బాపట్ల జిల్లా సూర్యలంక బీచ్ కు నేటి నుండి భక్తులు పర్యాటకులకు సందర్శనకు జిల్లా అధికారులు అనుమతులు జారీ చేశారు సూర్యలంకకు వచ్చే భక్తులు పలు జాగ్రత్తలు తీసుకుని సముద్ర స్థానాలు మాత్రమే ఆచరించాలని ఈత చేయరాదని రూరల్ సిఐ శ్రీనివాసరావు తెలిపారు మోంతా తుఫాన్ నేపథ్యంలో సూర్యలింక బీచ్ కు పర్యాటకులకు రాకుండా మూసివేయడం జరిగిందన్నారు పర్యాటకులు జాగ్రత్తగా ఉండాలని సిఐ శ్రీనివాసరావు సూచించారు పర్యాటకులకు అందరికీ స్వాగతం ఈ మన మంతా తుఫాన్ సందర్భంగా ఇక్కడ ఏర్పడిన కొంటలకి ప్రమాదం ఉన్నందువల్ల కొంతకాలము తాత్కాలికంగా బీచ్ను మూసేసాము అసౌకర్యం కలిగింది మీ అందరికీ ఇప్పుడు కూడా అక్కడ ప్రమాదం ఏం లేదని గమనించిన తర్వాత ఉన్నదాధికారులు ఆదేశాల మేరకు ఈరోజు ఓపెన్ చేస్తున్నాము మీరు ఎందుకైనా మంచిది ఒకసారి మేము అక్కడ లోపల మీకు హెచ్చరిక బోర్డులాగా పెట్టాము రెడ్ ఫ్లాగ్స్ వాటిని గమనించి వాటిని దాటి లోపలికి పోవద్దు అలాగే మీకు బీచ్ ఒంటరి నుంచి మేము అనౌన్స్మెంట్ ఇస్తూ ఉంటాము పైనుంచి అబ్జర్వ్ చేస్తూ అది కొంచెం గమనిస్తూ ఉన్నాం ఎందుకంటే అక్కడక్కడ ఒంటలు ఉన్నాయి అది లేవని చెక్ చేసిన తర్వాత మేము చేస్తున్నాము పొరపాటున ఏర్పాటు ఉంటే ఆ లోపల పోవద్దు సెంబర్లు ఉంటారో ఒక ఎల్లో కలర్ డ్రెస్ వేసుకొని వాళ్ళు స్విమ్మర్స్ గారు మీ సేఫ్టీ కోసం ఏర్పాటు చేయబడిన వాళ్ళు వాళ్ళు కూడా అప్పుడప్పుడు మీకు హెచ్చరికలు విజిల్ ద్వారా తెలియపరుస్తూ ఉంటారు ఉత్సాహంతో అత్యుత్సాహంతో లోపల పోకుండా ఈత మాత్రం చేయొద్దు స్నానాలు చేయండి ఎంజాయ్ చేయండి అంతేగాని ప్రాణం మీద తెలుసుకోవద్దు దయచేసి మాకు కోఆపరేట్ చేయండి క్షేమంగా ఎలా వచ్చారో తిరిగి అలా వెళ్ళాలి మీరందరూ కూడా అది మేమందరం కోరుకుంటున్నాము మాకు సహకరించండి బాగా ఎంజాయ్ చేసి తిరిగి వెళ్ళండి మద్యం సేవించి మాత్రం లోపలికి వెళ్ళదు దయచేసి ముందు దాగి లోపలికి పోవాలి ముందు దాగి లోపలికి పోయారంటే ఇక లోపలికే పోతారు బయటికి రావు దయచేసి మద్యం సేవించి లోపలికి వెళ్ళాలి థ్యాంక్ యూ